Hi cricket lovers,
ఈరోజు మనం క్రికెట్ సంబంధించిన ఒక 3 క్వశ్చన్స్ అడుగుతున్నాం.
ఎవరైతే ఆన్సర్ చెప్తారో వాళ్ళకి మన తరపు నుంచి 100 రూపీస్ స్పాన్సర్ చేస్తున్నాం. మనం అడిగే క్వశ్చన్ ఏంటంటే 2007
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
వరల్డ్ కప్ విన్ అయింది ఇండియా, దానికి కెప్టెన్సీ చేసింది ఎవరు?
ధోని.
ఆ?
ధోని.
ఇంగ్లీష్
రెండు క్వశ్చన్స్ ఉన్నాయి. ఫైనల్ మ్యాచ్ ఎవరితో జరిగింది?
గుర్తులేదు.
2007లో ఇండియా విన్ అయింది T20 world cup, దాని కెప్టెన్ ఎవరు?
T20 world cup
2007.
Dhoni.
Dhoni. Dhoni right answer. Okay. Last wicket Pakistan తరఫున కోల్పోయింది ఎవరు?
పాకిస్తాన్ తరపున బాస్.
Okay okay.
మనం డిఫికల్ట్ కడదాం బ్రో. మీరు క్రికెట్ ఎన్ని ఇయర్స్ నుంచి ఆడతారు?
20.
20 years. Okay. Approximately ఇప్పుడు మీ ఏజ్ ఎంత?
ఎందుకు సార్ పాతగాయని మళ్ళీ రేపుతారు?
34.
34. 2003 world cup idea ఉందా?
అది 10 ఏళ్ల వయసులో.
కొంచెం.
మన 2003 వరల్డ్ కప్ లో మన ఇండియాకి కెప్టెన్సీ వహించింది ఎవరు?
గంగూలీ.
దాంట్లో రికీ పాంటింగ్ కొట్టిన స్కోర్ ఐడియా ఉందా ఆస్ట్రేలియా తరఫున?
What is this?
లేదు లేదు.
Right right. మీరు ఎప్పటి నుంచి క్రికెట్ ఆడారు ఒకసారి పరిచయం చేసుకోండి.
నా చిన్నప్పటి నుంచి ఆడుతున్నా.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
అంటే
చిన్నప్పటి నుంచి అంతే.
ఇయర్స్ అంటే మినిమం
ఇయర్స్ లేదు, స్కూల్ లైఫ్ నుంచి ఆడుతున్నా.
Right right okay. Cricket లో MS Dhoni high score ఎంత?
186.
దీనికి విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో.
It's wrong answer. 2011 world cup final match ఎవరి మధ్య జరిగింది?
ఇంకా ఇండియా.
శ్రీలంక శ్రీలంక లో గౌతమ్ గంభీర్ కొట్టిన స్కోర్ ఎంత?
సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు.
కెప్టెన్ ఎవరు?
మహేంద్ర సింగ్ ధోని.
ధోని. ఓకే. ఇంకా రెండు క్వశ్చన్స్ ఉన్నాయి. రెండు క్వశ్చన్స్ తన ఆన్సర్ చెప్తే మనం 100 రూపీస్ మనం మన తరపు నుంచి స్పాన్సర్ చేస్తాం. Final match T20 world cup ఎవరెవరి మధ్య జరిగింది?
Final match T20 world cup final T20 match India versus Pakistan జరిగింది.
Right okay. Two questions.
Last question, last question, 100 rupees question. దీంట్లో ఫైనల్ వికెట్ పాకిస్తాన్ తరపున ఫైనల్ వికెట్ కోల్పోయింది ఎవరు? బౌలింగ్ ఎవరు? క్యాచ్ పట్టింది ఎవరు?
Jogendhar Sharma బౌలింగ్ చేసిండు, శ్రీశాంత్ క్యాచ్ పట్టిండు.
సూపర్!
మమ్మల్ని పాస్ చేయాలి సార్, పాస్ అయితే చెయ్యాలి.
సురేష్ గారు, కంగ్రాచులేషన్స్ అండి. మీరు మూడింటికి మూడు ఆన్సర్ చెప్పారు. మా తరపు నుంచి 100 rupees sponsor. Right.
Please subscribe the channel.
Thank you, thank you so much. Right.